ఏదైతే ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా కేసులు ఎదుర్కొంటున్న YCP నాయకుల లిస్టులో వల్లభనేని వంశీ కానీ, ఏదైతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ, వైవి సుబ్బారెడ్డి కానీ, భూమన కరుణాకర్ రెడ్డి కానీ, లేదా పేర్ని నాని, ఆఖరికి డ్రగ్స్ కేసులో నిందితుడిగా పట్టుబడిన YCP విద్యార్థి విభాగం నేత అయినటువంటి కొండారెడ్డి కానీ, వీళ్ళందరూ అమాయకులు, అన్యాయంగా వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టారు, నేను వస్తే కనుక మామూలుగా ఉండదు, ఒక్కొక్కరికి సినిమాలు చూపిస్తాను అంటూ జగన్మోహన్ రెడ్డి నిన్న ఇచ్చిన స్టేట్మెంట్ అసలు ఎలా చూడాలంటారు?
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మాట్లాడకపోతే మనం ఏదన్నా అనుకోవాలి, కానీ జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే మనం దాని గురించి చర్చలు ఏముంటాయి? అతను లెగితే మాట్లాడేదే రౌడీల్ని, గూండాకూరల్ని, లేదా మానభంగాలు చేసే వాళ్ళని, హత్యలు చేసే వాళ్ళని, వాళ్ళనే కదా అతను పొగిడేది. లేదంటే ఇళ్ళలో భార్యల్ని, లేకపోతే ఆడపిల్లల్ని, లేకపోతే తల్లుల్ని తిట్టే వాళ్ళనే కదా అతను పొగిడేది. అతని చరిత్ర అది. ఎందుకంటే అతనే పెద్ద దొంగ ఎదవా, పోరంబోకు. ఏంది అతను అతను వాళ్ళ అయ్యా చనిపోయిన వాళ్ళ అయ్యా సాక్షిగా శవాల మీద పేలాలు ఏరుకుంటా చచ్చిపోయిన శవం దొరకబుద్దే నేను ముఖ్యమంత్రి కావాలని చెప్పని ఆ రోజు సంతకాలు చేసినటువంటి పోరంబోకు ఎవరైనా ఉండారు ఈ రాష్ట్రాల్లో కాదు, ఈ దేశంలోనే ఎవరు లేరు కదా, ముందు ఆయనే కదా. మళ్ళీ అలాంటి స్వామి తర్వాత ఈ నేను గెలుస్తాను గెలుస్తానని చెప్పని ఈ రాష్ట్రాన్ని నాశనం చేసి ఇతను నమ్మి ఓట్లు వేసినందుకు ప్రజలను నాశనం చేయించి ఈ రాష్ట్రాన్ని దివాళా తీయించిన సంగతి మనందరూ తెలుసు. ఈ అసలు ఏం మాట్లాడతాడు బెదరు? దొంగోడిని దొంగోడు సపోర్ట్ చేసుకుంటాడు. ఇప్పుడు మంచోడైతే వాళ్ళు దొంగలు కాబట్టి సస్పెండ్ చేసేవాడు. ఇప్పుడు chandrababu naidu గారు ఉంటారు, ఏదైనా తప్పు చేస్తే ఇమ్మీడియట్గా ఎమ్మెల్యేలను సస్పెండ్ చేశాడు, లేకపోతే కార్యకర్తలను సస్పెండ్ చేశాడు. మరి అతను అట్ట కాదు కదా, చేయకపోతేనే సస్పెండ్ చేస్తాడు. అరే నువ్వు ముఖ్యమంత్రిని ఎందుకు తిట్టలేదు, అందుకని నీకు పదవి లేదు. అరే నువ్వు పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు తిట్టలేదు, అందుకని నీకు పదవి లేదు. నువ్వు లోకేష్ గారిని ఎందుకు తిట్టలేదు, నీకు పదవి లేదు. ఏంది నువ్వు వాళ్ళ ఇళ్ళలో మహిళా మనుల్ని ఎందుకు తిడతలేదు, నీకు పదవి లేదు అనే టైపు ఈ జగన్మోహన్ రెడ్డి మెంటాలిటీ, మనస్తత్వం. ఇలాంటి దుర్మార్గుడు ఈ రాష్ట్రంలో పుడతమే ఈ అసలు ఈ ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రానికి శనివాడు అని ఉన్నాడంటే ఈ జగన్మోహన్ రెడ్డి.
అంటే ఇక్కడ అసలు ఈ కేసుల్లో ఉన్న నిందితులను అందరూ అమాయకులు, అన్యాయంగా కేసులు పెట్టారు అంటూ ఆఖరికి సిట్ విచారణలో ఉన్న, అంటే సుప్రీంకోర్టు ఏదైతే ఏర్పాటు చేసిందో సిబిఐతో కలిసి ఏర్పాటు చేసిన సిట్లో కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతుంది ఏంటంటే కనుక ఎన్టీఆర్ ట్రస్ట్ లో ఉన్న వ్యక్తే ఈ సిట్లో ఉన్నాడు కాబట్టి ఇతను కూడా ఆ Chandrababu చెప్పినట్టే ఆడుతున్నాడు అంటూ సిబిఐ సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన సిబిఐ దాన్ని కూడా తప్పుపట్టే విధంగా ఆయన మాట్లాడటాన్ని అసలు ఎలా చూడాలంటారు?
ఇప్పుడు అతను ప్రెస్ మీట్ పెట్టింది దేనికి పెట్టాడు? అది ఆల్రెడీ రికార్డెడ్ ప్రెస్ మీట్, మీరు చూసారో లేదో తెలియదు, చూసారో తెలియదు. అతనికి సంబంధించిన ఒక నాలుగైదు ఛానల్ డబ్బులతో డబ్బులకు అమ్ముడుపోయిన ఎదవలు ఆ ఛానల్ ఆడ కూర్చున్నారు. ఎవడన్నా ప్రెస్ మీట్ మూడు గంటల సేపు పెట్టే ఎదవ ఎవడన్నా ఉండాడా ఈ భారతదేశంలో? ఎవడన్నా ఉండాడా? ఆ రాసుకొచ్చి ఎవడో రాసిచ్చిన స్క్రిప్ట్లు ఎవడో పెట్టిన ఇవన్నీ కూర్చొని ఏదో సొల్లు మాటలు మాట్లాడుకుంటా కూర్చుని ఉన్నాడు. ఏం పని పాట లేని వ్యవహారం అది. వాడు సొంత ప్రజల సొమ్ముతో అబ్బనంగా దొబ్బేసి రాష్ట్ర ప్రజల ఏది రక్త మాంసాలు దాన్ని ఇది చేసుకొని అది పెట్టుకున్న పేపర్ ఒకటి, ఛానల్ ఒకటి ఉంది. ఆ ఛానల్లో చూయించుకుంటూ ఉంటారు. ప్రజలకు సంబంధించిన ఇబ్బందులు కానీ, లేకపోతే వర్షాలు పడితే ప్ర రైతులు పడే బాధలు కానీ ఇవన్నీ వాటి ఛానల్లో చూపిరు. ఇతను వాకిని ఇతను మాట్లాడినవి ఏదో సొల్లు ఎవరు తప్పితే లెగితే ఆ ఛానల్ పెడితే అయ్యే మాట్లాడుకుంటూ ఉంటారు. అలాంటి వాడు ఇంకేం మాట్లాడతాడు? ఇలాంటి మాటలు మాట్లాడతాడు. ఎందుకు? ముడ్డి కిందకి నీళ్ళు వస్తున్నాయి. అసలు సిట్ ఎందుకు అయింది? అది సిబిఐ. సిబిఐ ఎవరు అడిగారు? మీ బాబాయేగా.
అవును,
సుప్రీంకోర్టులో వేసింది ఎవరు? పోరంబోకు జగన్మోహన్ రెడ్డి. నీకు సిగ్గు శరం ఉందా అసలు? అరే నేను తిట్టకూడదు అనుకుంటాం కానీ నువ్వు మాట్లాడే మాటలు చూస్తుంటే మాకు చిర్రెత్తుకు వస్తుంది అసలు. నువ్వు ముఖ్యమంత్రిగా నిన్ను గెలిపించినందుకు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సిగ్గుపడుతున్నారు రా బాబు, సిగ్గుపడుతున్నారు నిన్ను చూసి అసలు. నిన్ను చిట్టేసి అసలు నిన్ను అది చిట్టేస్తే, సిట్ అంటే chandrababu naidu చిట్టు అది, మీరు అందుకని కుదరదు అని చెప్పని సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు సిబిఐ వేసింది. సిబిఐ వేస్తే సిబిఐ ఎంక్వైరీలో మీరు చేసిన పాపాలన్నీ బయటపడ్డాయి. నెయ్యి పాపాలన్నీ బయటపడితే నేను పద్దెనిమిది మాటలు రిటర్న్ పంపించారు. మా పద్దెనిమిది మాటలు రిటర్న్ పంపించడానికి ఏమంటారా బాబు, నువ్వు మొత్తం కొన్ని కోట్ల లడ్డులు తయారు చేసి అసలు వాళ్ళు పాలు సుక్క కొనకుండా కల్తీ నెయ్యితో కల్తీ నూనెలతో తయారు చేసి అందులో ఆవు కొవ్వు వేసారా లేకపోతే ఇంకో కొవ్వు వేసారా, జంతువుల కొవ్వులు కలిసినాయా? కలుస్తాయి. ఎందుకు కలవు? కలుస్తాయి. అవి ఎట్లా తెలుస్తాయి? నువ్వు జంతు కొవ్వులతో నెయ్యి తయారు చేసేవాళ్ళు లేరా? ఎంతమంది లేరు? ఏం మాట్లాడుతున్నావు పోరంబోకు? దానికి ఆద్యుడు కూడా నువ్వే. తెలియనట్టు సొల్లు మాటలు సొల్లెవారాలు నా ఏదో నాగనాశ మాటలు మాట్లాడితే నమ్మటానికి ప్రజలు సిద్ధంగా లేరు. జగన్మోహన్ రెడ్డి, నువ్వు చేసిన పాపాలు నీకు శాపాలలాగా చుట్టుకొని నీకు పదకొండు సీట్లతో బొంద పెట్టారు రాష్ట్ర ప్రజలైనా కూడా నీ సిగ్గు లేకుండా సిగ్గులేని మాటలు మాట్లాడుతున్నావు. తప్పు చేసిన వాళ్ళు నువ్వు సస్పెండ్ చేయాలి ఇంత మట్టికి. నువ్వు మనిషివేనా? నువ్వు రాజకీయ పార్టీయా? నువ్వు రాజకీయ నాయకుడు? అసలు ఇంత తప్పులు జరిగి ఇంత బయటపడితే చేసావా? పోని నువ్వు నువ్వు దేవదేవుడి దర్శనానికి వెళ్ళావు ఏదో చెప్పులు వేసుకొని, అక్కడ మీ పిన్నం ఏం ఏం కొలిసింది? నీ తాసులో పెడితే ఏమంది? జగన్నాథ రక్షక, జగన్ రక్షక అని చెప్పని పోరంబోకు మాటలు మాట్లాడితే నువ్వు కనీసం ఆమెని తప్పు అని చెప్పని అన్నావా? అక్కడ ఏమనాలా? గోవిందా గోవిందా అని చెప్పి అనాల్సిన ఒక కలియుగ దేవుడి సన్నిధిలో నువ్వు కూర్చొని రాసులో కూర్చొని తుగుతూగుతా తులుతూగుతా కూడా మీ ఆ అంటే మీ పిన్ని, మీ బాబాయ్ భార్య, మీ పిన్ని ఏమంది? సిగ్గు ఉండొద్దు మాట్లాడటానికి, సిగ్గు శరం లజ్జ లేకుండా మాట్లాడతావా ఇంకా? ఆ రోజు నువ్వు కనీసం ఒక మాట అనాలి, నువ్వు లేచి ఈ తప్పు ఆ మాట అనకూడదు అని చెప్పి చంపలేసుకోమని చెప్పి అన్నావా? ఎందుకంటే నువ్వు హిందువు కాదు, హిందూ దేవుళ్ళ మీద నీకు విశ్వాసం లేదు, నీ బాబాయికి లేదు, నీ పిన్నామకి లేదు, నీ అమ్మకి లేదు, నీ చెల్లికి లేదు, నీ బావకి లేదు, ఎవరికి లేదు. నువ్వు పెట్టిన ఆ కరుణాకర్ రెడ్డి అని ఎదవకి లేదు. ఏంది అలాంటి పోరంబోకుల్ని పెట్టి డబ్బుల కోసం అక్కడ వచ్చే డబ్బులు దొబ్బడానికి పెట్టి నువ్వు చేసిన వ్యవహారాలు ఇవన్నీ ఈ రాష్ట్ర ప్రజలు గ్రహించారు. నీకు ఇంకా బొంద పెట్టారనే సంగతి నువ్వు గుర్తుంచుకొని నువ్వు మాట్లాడే మాటలు జాగ్రత్తగా మాట్లాడితే, నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడితే మర్యాదగా ఉండిద్దని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నాం.
అంటే ఎందుకని అంటారు ఇప్పుడు ఈ జరుగుతున్న తప్పులను కూడా ఇవి చిన్నయ్యే అని వాటిని తక్కువ చేసి చూపించే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు? అలాగే చూస్తే కనుక పోలీసులను ఉద్దేశించి కూడా, ఐఏఎస్ ఐపీఎస్ అధికారులను ఉద్దేశించి కూడా వాడు వీడు అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు?
ఐఏఎస్ ఆఫీసర్ సంఘం ఏం చేస్తుంది? పోలీస్ సంఘం ఏం చేస్తుంది? గాళ్ళు కాస్తుందా? అతను మాట్లాడిన అంతకుముందు chandrababu naidu గారు ఏం మాట్లాడకపోయినా తొడగొట్టేవాళ్ళు, మేసాలు తిప్పేవాళ్ళు కదా మీటింగ్లు ఇవి పెట్టి. ఇవాళ నిద్రపోతున్నారా, లేకపోతే ఆ తొడలు ఏమన్నా ఇరిగిపోయినాయా, లేకపోతే మీసాలు ఏమన్నా గొరిగించుకున్నారా? ఐఏఎస్ సంఘం కానీ ఐపీఎస్ సంఘాలు కానీ ఏం గాలి కాస్తున్నాయి? అలాంటి పోరంబోకు అలాంటి మాటలు మాట్లాడుతున్నప్పుడు నువ్వు మాట్లాడే తప్పు, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు జగన్మోహన్ రెడ్డి.